జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు 2025 సందర్భంగా మార్కెట్ యార్డ్ నుంచి పద్మావతి నగర్ ఆర్చి వరకు ర్యాలీ. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు 2025 సందర్భంగా ఈరోజు టెక్కే మార్కెట్ యార్డ్లో ట్రాఫిక్ సిబ్బంది మరియు ఆర్టీఓ ఆఫీస్ సిబ్బంది, హైవే సిబ్బంది కలిసి ఈరోజు విద్యార్థులకు వాహనాలు ఎంత జాగ్రత్తగా నడపాలి, హెల్మెట్ ఎందుకు ధరించాలి, మద్యం తాగకుండా ఎందుకు వాహనాలు నడపాలి, ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపకూడదని విద్యార్థులకు RTO Aishwarya Reddy, traffic CI Mallikarjun Gupta, highway సిబ్బంది పూర్తిగా వివరించారు. రహదారులలో మద్యం తాగుతూ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ, హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, అలా జరిగినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ 1033కి ఫోన్ చేస్తే హైవే టోల్గేట్కు సంబంధించిన సిబ్బంది అందుబాటులో ఉంటారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ 1033కి ఫోన్ చేయగానే హైవే టోల్గేట్ సిబ్బంది తక్షణమే యాక్సిడెంట్ అయిన దగ్గరికి వచ్చి తగు జాగ్రత్తలు చెప్పి వారిని సురక్షితంగా ప్రభుత్వ ఆసుపత్రికి గాని దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి గాని చేరుస్తారని, అలాగే రోడ్డుపైన నడిచేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, హెల్మెట్ ధరించకపోయినా, మద్యం తాగుతూ నడిపినా, ఫోన్ మాట్లాడుతూ నడిపినా ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే మనిషి ప్రాణాలు కోల్పోవచ్చు, అలాగే అంగవైకల్యం కావచ్చు, చాలా ఇంజూరీస్ బాడీలో జరగవచ్చు అని విద్యార్థులకు తెలియజేశారు. జాతీయ రహదారి మహోత్సవాల సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి పద్మావతి నగర్ ఆర్చి వరకు ర్యాలీగా విద్యార్థులతో మరియు ఆర్టీఓ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది, హైవే టోల్ ప్లాజా సిబ్బంది అందరూ కలిసి ర్యాలీ నిర్వహించారు.
సరే, జాతీయ రహదారి మీద మీరు ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు ఈ 1033 ఫోన్ నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా, మీ వెహికల్ బ్రేక్ డౌన్ అయినా, యాక్సిడెంట్ అయినా, మీకు సంబంధించిన ఎటువంటి ఇబ్బంది కలిగినా మా సర్వీసెస్ అంటే టోల్ ప్లాజా వాళ్ళు, దగ్గరున్న రోడ్ మెయింటైన్ చేసే సర్వీసెస్ వాళ్ళు వచ్చి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది.
మీరు ఒక రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ అనేది మీరు ఈ ఏజ్ లోనే నేర్చుకోవాలి. మీరందరూ ఆల్మోస్ట్ అందరికీ వెహికల్స్ అనేవి ఏమైనా డ్రైవ్ చేయడం వచ్చే ఉంటుంది. కానీ చాలా మందికి లైసెన్స్ కూడా ఉండవని అజ్యూమ్ చేసుకుంటున్నాను. ఎంతమందికి ఉన్నాయండి లైసెన్స్ ఇక్కడ? ఎల్ఎల్ఆర్స్ లేకుండా. సో ఇంతమంది కూడా అటెండ్ అవ్వండి, లైసెన్స్ తీసుకోండి. License is not, it's a privilege that's offered to you. అది ఒక ఏమంటారు, ఒక privilege. Okay, you should not misuse it. License లేకుండా డ్రైవ్ చేయడం అనేది ఎంత హార్మ్ఫుల్ తెలుసా? ఇన్ కేస్ మీకే ఏదైనా యాక్సిడెంట్ అయ్యింది, అప్పుడు ఏమవుతుంది? మీకు ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా మీకు వర్తించదు. ఎవరైనా ఒక వెహికల్ వచ్చి మిమ్మల్ని గుద్దేసింది, మీకు లైసెన్స్ లేదు, అప్పుడు మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేరు.
ఒకవేళ మీరు మైనర్ అండి, లైసెన్స్ లేకుండా నడిపితే, మీరు ఒకవేళ యాక్సిడెంట్ లోకి ఏమైనా యాక్సిడెంట్స్ చేస్తే అది మీ పేరెంట్స్ మీదకి వస్తుంది. ఆ విషయం మీకు తెలుసా? There is a legal consequence for your parents because they let the minor drive the vehicle. So ఇవన్నీ మీరు మైండ్ లో గుర్తు పెట్టుకోవాలి. Okay, road safety is such an important topic. మీకు ఇది ఇప్పటికి అర్థం కాదు, జరిగేంత వరకు అర్థం కాదు. నాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వచ్చి ఇన్ని చూసిన తర్వాత ఇంకా ఎక్కువ అవేర్నెస్ వస్తుంది. I wish I were not irresponsible and careless when I was your age.
కానీ మీరు చాలా మంది మీకు నేను చూసిన దాంట్లో రెస్పాన్సిబిలిటీ అనేది మీరు ఫీల్ కావటం లేదు. ప్రతి పౌరుడికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న శాంతిరామ్ మెడికల్ కాలేజీ దగ్గర ఒక ఫార్మసీ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది. అంతా మీ వయసే అమ్మాయి, పాపం చనిపోయిన, స్పాట్ డెడ్. బ్రదర్కి గ్రీవియస్ ఇంజరీస్ అయినాయి. ఒక్కరు కూడా అక్కడ వచ్చి హెల్ప్ చేసింది ఏం లేదు. పైగా వీడియోలు తీసుకొని సెల్ఫీలు తీసుకుంటున్నారు. అంటే మీరనిగా చెప్పేది, చాలా మంది వ్యక్తు ఎటువంటి యువత కానీ అంత మనము ఆ సమయంలో వీలున్నంత వరకు మనం సహాయం చేసి ఆ ప్రమాదం బారిన పడిన వాడిని రక్షించాలి తప్ప మనము వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకోవడము గొప్ప సంగతి కాదు. అది యొక్క మన మానసిక ప్రవర్తన తెలియజేస్తారు మీరు. అది మంచి పద్ధతి కాదు. అదే ప్లేస్ లో మన కుటుంబం అనేది ఉంటే, ఎవ్వరు రక్షణకు అనేది రాకపోతే, మీరు సమాజం పట్ల మీ యొక్క అవగాహన అంటే మీ యొక్క దృష్టి అనేది ఎట్లుంటది చూడండి. మాకు ఇంత జరిగింది కూడా ఎవరు రాలేదు మాకు రక్షించడానికి. పోలీసు వాళ్ళు ఎందుకు, డాక్టర్లు ఎందుకు, ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ప్రమాదం జరిగితే అర్ధ గంట సేపటికి వచ్చినారు, కామన్ పబ్లిక్ కూడా ఎవరు పట్టించుకోలేదని అనుకుంటారా లేదా? మీరు కూడా ఏదన్నా జరిగినప్పుడు సాయం చేయండి. సెల్ఫీలు దిగి వీడు యూట్యూబ్లో సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అవి ఆటోమేటిక్గా మేము తీసిన వీడియోలు, ఇన్వెస్టిగేషన్ టైంలో తీసిన వీడియోలు అన్నీ పెడతాము. అవన్నీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతాయి. మీరేం చెప్పాల్సిన పనిలే. మనం ఏదన్నా మంచి పని చేసినప్పుడు మీరు పెట్టండి, సంతోషం. మీరు సంతోషిస్తారు, మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు, మిమ్మల్ని క్రమశిక్షణ నేర్పిన మీ గురువులు సంతోషిస్తారు, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన మీ తల్లిదండ్రులు కూడా సంతోషిస్తారు. సమాజం పట్ల బాధ్యత ఉంది నా పిల్లలకు అని చెప్పి అందరూ సంతోషపడతారు. అంతేనా కాదా?
ఒక మోరల్ డ్యూటీగా మనం అందరం కూడా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ డిపార్ట్మెంట్కి తెలియజేయటము, అదేవిధంగా ఆ వ్యక్తిని ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అక్కడ బెటర్ ట్రీట్మెంట్ లేకపోతే అక్కడ చేస్తే అక్కడ ఆ వ్యక్తి సర్వైవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇదంతా కూడా ఒక డిసిప్లిన్డ్గా ఒక మోరల్గా మనం ఆలోచించినప్పుడే మనకి ఇది సరే. ఈ ఒక దీనికి ప్రోగ్రామ్కి చాలా మంచిగా చక్కగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, NHAI వాళ్ళు, తర్వాత మన పోలీసు డిపార్ట్మెంట్, ట్రాఫిక్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.